ఈ అక్రమ కేసులు పెట్టే chevireddy bhaskar reddy తెలుగుదేశం పార్టీ లీడర్లపైన, లేని వారిపైన కూడా, సంబంధం లేని పైన కేసులు కూడా పెట్టడం జరిగింది. దానిపైన కూడా విత్ సాక్ష్యాలతో ఎస్పీ గారిని కలిసి వివరించడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏదున్నా కూడా మేము తప్పు చేస్తుంటే మేము పోలీస్ అధికారుల దగ్గర వచ్చేదానికి రెడీగా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. నిన్న 36 మంది ఇచ్చినటువంటి కేసుకు సంబంధించి ఏ ఒక్కరు కూడా లేరని, దానికి ఎక్కడెక్కడ ఉన్నారు, దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా పోలీస్ అధికారి వద్ద ఎస్పీ గారి దృష్టికి తీసుకొని వచ్చి ఇచ్చేయడం జరిగింది. సార్ గారు కూడా నేను పరిశీలిస్తానని చెప్పారు. పరిశీలించి దాన్ని మీకు న్యాయం చేస్తాం, 100% తప్పు చేసిన వాళ్ళు మేము వదలం, తప్పు చేయకుంటే మా వల్ల అయినంత వరకు మేము చూస్తామండి, తప్పు చేసిన వాళ్ళు ఎవరిని వదలమని చెప్పారు. సార్ సార్ అది చేస్తే చాలా thanks sir అని చెప్పి రావటం జరిగింది.
ఆయన ఎట్ట రియాక్ట్ అయ్యారు సార్ ఎస్పీ గారు మీరు చెప్పిన దానికి?
అంటే ఎవరు మాకుండే విజువల్స్లో ఎవరు ముద్దాయిలు ఉంటే వాళ్ళు కడతామండి, లేని వాళ్ళు మేము ఎందుకు చేస్తాం అన్నారు. అది చేస్తే చాలు సార్ అన్న. ఎందుకంటే 36 మంది ఎవరు లేరు. నిన్న జరిగిన వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో ఎవరు 36 మంది ఎవరు లేరు. అది ఇచ్చే సాక్ష్యాలు ఉంది, అది సార్ దృష్టికి తీసుకొని వచ్చి ఇచ్చారు.
ఆ వీడియోలో అవన్నీ చూపించారు సార్ ఎస్పీ గారికి?
సార్ ఎస్పీ గారికి ఎవిడెన్స్ ఏమన్నా సబ్మిట్ చేస్తారు?
అన్నీ చూపించామండి, కొన్ని ఎవిడెన్స్ ఇచ్చాం. ఈ అక్రమ కేసులు పెట్టే chevireddy bhaskar reddy తెలుగుదేశం పార్టీ లీడర్లపైన, లేని వారిపైన కూడా, సంబంధం లేని పైన కేసులు కూడా పెట్టడం జరిగింది. దానిపైన కూడా విత్ సాక్ష్యాలతో ఎస్పీ గారిని కలిసి వివరించడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏదున్నా కూడా మేము తప్పు చేస్తుంటే మేము పోలీస్ అధికారుల దగ్గర వచ్చేదానికి రెడీగా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. నిన్న 36 మంది ఇచ్చినటువంటి కేసుకు సంబంధించి ఏ ఒక్కరు కూడా లేరని, దానికి ఎక్కడెక్కడ ఉన్నారు, దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా పోలీస్ అధికారి వద్ద ఎస్పీ గారి దృష్టికి తీసుకొని వచ్చి ఇచ్చేయడం జరిగింది. సార్ గారు కూడా నేను పరిశీలిస్తానని చెప్పారు. పరిశీలించి దాన్ని మీకు న్యాయం చేస్తాం, 100% తప్పు చేసిన వాళ్ళు మేము వదలం, తప్పు చేయకుంటే మా వల్ల అయినంత వరకు మేము చూస్తామండి, తప్పు చేసిన వాళ్ళు ఎవరిని వదలమని చెప్పారు. సార్ సార్ అది చేస్తే చాలా thanks sir అని చెప్పి రావటం జరిగింది.
ఆయన ఎట్ట రియాక్ట్ అయ్యారు సార్ ఎస్పీ గారు మీరు చెప్పిన దానికి?
అంటే ఎవరు మాకుండే విజువల్స్లో ఎవరు ముద్దాయిలు ఉంటే వాళ్ళు కడతామండి, లేని వాళ్ళు మేము ఎందుకు చేస్తాం అన్నారు. అది చేస్తే చాలు సార్ అన్న. ఎందుకంటే 36 మంది ఎవరు లేరు. నిన్న జరిగిన వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో ఎవరు 36 మంది ఎవరు లేరు. అది ఇచ్చే సాక్ష్యాలు ఉంది, అది సార్ దృష్టికి తీసుకొని వచ్చి ఇచ్చారు.
ఆ వీడియోలో అవన్నీ చూపించారు సార్ ఎస్పీ గారికి?
సార్ ఎస్పీ గారికి ఎవిడెన్స్ ఏమన్నా సబ్మిట్ చేస్తారు?
అన్నీ చూపించామండి, కొన్ని ఎవిడెన్స్ ఇచ్చాం.